అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన కిచెన్లో ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి ఆరోగ్యకరమైన వంటకం ఒకటి తయారు చేసుకుందాం. అది ఏంటి అంటే పొట్లకాయ కూర అండి. ఈ పొట్లకాయ కూరలో కూడా ఇందులో పాలు పోసి తయారు చేసుకుందాం. పొట్లకాయ అంటే శరీరానికి చల్లదనాన్ని ఇచ్చే ఒక కాయగూర అండి. ఈ పొట్లకాయ తీసుకోవడం వలన మనకు జీర్ణక్రియ అనేది కూడా బాగా జరుగుతుంది. ఇందులో పాలు కలపడం వలన కూరకి ఒక రకమైన క్రీమీ టెక్చర్ వస్తుంది. రుచి కూడా మధురంగా ఉంటుందండి. పొట్లకాయతో ఏ విధంగా చేసి పెట్టినా కూడా ఎదిగే పిల్లలకు కూడా చాలా మంచిదండి. మరి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న పొట్లకాయతో కూర ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఒక గడ్డ వెల్లుల్లిపాయని తీసుకొని పొట్టు ఒలిచి సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఈ కర్రీకి కావాల్సిన పచ్చిమిరపకాయలని కట్ చేసుకుందాం రండి. 7-8 పచ్చిమిరపకాయలని తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఈ కర్రీలో కారం వాడమండి. ఈ పచ్చిమిర్చితోనే కారం రావాలి కాబట్టి పచ్చిమిర్చి ఉన్న కారంని బట్టి మీరు తగినంతగా పచ్చిమిరపకాయలని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు వేసి వేగనివ్వాలి. మినపప్పు శనగపప్పు కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులను వేసి ఇప్పుడు ఒక ఎండుమిరపకాయని కూడా తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని వేసి వేపుకోవాలి. వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఇంగును వేసుకోవాలి. ఇంగు అనేది ఈ తాలింపులో కంపల్సరీ అండి, ఆ ఫ్లేవరే వేరేగా ఉంటుంది. వెల్లుల్లి ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక పచ్చిమిరపకాయలని వేసి వేపుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలండి. పచ్చిమిర్చి వేగాక ఉల్లిపాయల్ని వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే హాఫ్ టీ స్పూన్ పసుపు. పసుపు ఇక్కడ తక్కువగానే వేసుకోవాలండి, ఈ కర్రీకి ఎక్కువగా పట్టదు, ఎందుకంటే పాలు పోస్తాం కాబట్టి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలిపి మూత మూసి మగ్గనివ్వాలి. ఈ ఉల్లిపాయ వేగేలోపు మనం పొట్లకాయని కట్ చేసుకుందాం రండి. ఈ పొట్లకాయకి కొద్దిగా కల్లుప్పు తీసుకొని పైన మనం ఇలా రబ్ చేసినట్టు చేసినా పైన ఉన్న తెల్లటి బూడిద లేయర్ అంతా పోతుందండి. లేదు అంటే మనం మామూలుగా బీరకాయ సొరకాయ పీల్ చేస్తాం కదా, అలా అయినా పీల్ చేసుకోవచ్చు. కల్లుప్పుతో రుద్దినా సరిపోతుంది. ఇలా పీల్ చేశాక శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న అంటే ఒక జానడంత పొడవుగా కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ని తీయాలండి. మనం పీలర్ సాయంతోనే అటువైపు సరి ఇటువైపు సరి తీసాము అంటే మధ్యలో ఉన్న సీడ్ అంతా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా సీడ్స్ తీసాక పొట్లకాయనంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కల్ని కూడా వేసి మగ్గనివ్వాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి మూత మూసి 5 నిమిషాల పాటు మగ్గించండి. చూడండి, పొట్లకాయ కూడా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినంతగా పాలు పోసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపండి. ఒకేసారి అన్నీ పోయకుండా కొద్దిగా పోసుకొని ఒకసారి కలిపి మనకు ఎంతవరకు సరిపోతుంది అనేది చూసి మళ్ళీ కొద్దిగా పాలు పోసుకోండి. నాకైతే ఇక్కడ 150 ml వరకు పాలు పట్టాయండి. ఈ పొట్లకాయ పాలల్లో 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు మనం దీనికి కావాల్సిన ఒక పౌడర్ తయారు చేసుకుందాం రండి. ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేశాక కొద్దిగా వాటర్ని పోసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, పొట్లకాయ పాలల్లో బాగా ఉడుకుతుంది కదా. మనం కాచి చల్లార్చిన పాలు పోయటం వలన మనకు పాలు కూడా విరగవండి. పాలు పోసాక మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల మిశ్రమం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసి కలిపి మరో 2 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, పొట్లకాయ పాలకూర రెడీ. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ కర్రీని ప్రత్యేకంగా సమ్మర్లో చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.